Welcome to Me Srinu the traveller.
Hello, ఎవరా మంట పెట్టింది?
ఏమన్నా?
అదే యాప చెట్టు అంతా ఖరాబ్ అవుతుంది, మంట పెట్టినా చెట్టు ఖరాబ్ అవుతుంది మంట.
ఏమైంది? మరి చలి పెడతలేదా?
చలి పెడితే చెట్టు ఖరాబ్, యాప ఎట్లా?
మళ్ళా పెరుగుతుంది, చిగురు వస్తుంది.
అరే రామ.
చిగురు రాదా?
గోడ
చలికి చచ్చిపోతున్నారు ఈడ పాపం జనాలంటే నువ్వు మళ్ళీ అది కాలిపోతుంది, ఇది కాలిపోతుంది. ఏడో కొనకు పెట్టినా కదా.
కొనాలి రామచంద్ర, మొత్తం
గాడుంది, గాడుందే చెట్టు.
మాడిపోయిందంత.
దా కప్పుకోదా.
గోడ అంతా నల్లగా అయిపోయింది.
కప్పుకోరా. అరే నల్లగా అయితే సున్నం వేస్తే పోతుంది, మనుషులు చచ్చిపోతున్నారు.
ఏపీ మరి సున్నం.
సున్నం వేపిస్తా.
ఏపీ.
చలికి చచ్చిపోతే ఏం చేస్తావే? కప్పుకో, నువ్వు కూడా కప్పుకో.
చెట్టు మొత్తం మాడిపోయింది. ఎన్ని సంవత్సరాల చెట్టు అది?
మళ్ళీ వస్తుంది, ఏం కాదు, ఇగురు వస్తుంది.
ఇప్పుడు పండుగకు మళ్ళీ పూత ఎట్లా పూస్తుంది అది?
పూస్తుంది, పూస్తుంది. నీకు ఇప్పుడు అంతా ఉగాదికి అన్న, ఉగాదికి మొత్తం రాలిపోయి మళ్ళీ చిగురు వస్తుంది.
ఎండిపోతే కాలిపోతే మళ్ళీ ఎగురు ఎప్పుడు వస్తుంది?
ఏం కాదు.
వాళ్ళ పక్క వాళ్ళ గోడ అది ఖరాబ్ అయితే లొల్లి చేస్తారు.
అరే ఏం కాదన్న, చలి పెడుతుంది, చాలు కప్పు. సార్ నమస్తే.
పెడితే ఆడ వేసుకొని పెట్టుకోవాలి.
ఏం సార్, ఇగో ఈడ.
రండి సార్.
చూడండి, ఇప్పుడు చలి పెడతారా సార్?
చెట్టు ఖరాబ్ చేసిండు.
ఎట్లా ఉంది చూడు, మంచు మొత్తం ఏడికాడ వణుకుతున్నా బాడీ. చలి కప్పుకొని పిలిస్తే తగలబెడుతున్నావు, చెట్టు తగిలిపోతుంది, ఖరాబ్ అవుతుంది అంటున్నాడు. ఆ? ఆ? చూడండి సార్, ఏముందే మళ్ళీ రాదా చిగురు? మొత్తం ఎండిపో, ఆ? ఇప్పుడు ఉగాదికి మొత్తం రాలిపోయి కొత్త చిగురు రాదా అన్న?
ఏ వస్తుంది.
ఆ?
మొత్తం కాలిపోతే
ఆయన మొత్తం చెట్టు కాలబెడుతుండు, అది ఇది అంటుండు.
ఏ తప్పు ముచ్చట.
ఇగో చలికి చూడండి సార్, ఇగో మొత్తం ఇగో బాడీ షేక్ అవుతుంది.
వాళ్ళ గోడ
మంచిగుంటే ఇంకా ఇంకో చెట్టు పెట్టిస్తా కావాలంటే పక్కకు.
ఇంకా 10.
10 పెట్టిస్తానే.
మనిషి పోతే వస్తాడా?
అరే, చలికాలం చూడ ఎట్లుంది ఇగో.
చెట్టు
చెట్టు వస్తుంది కానీ మళ్ళీ ఎగురు ఎట్లా వస్తుంది?
చెట్టు
వస్తుందన్న, రాదా?
సంవత్సరాల నుంచి పెంచుకున్న చెట్టు.
ఏ నువ్వు బాగున్నావు.
నా చెట్టు పోతే చెట్టు వస్తుంది, 10 చెట్లు మనిషి పోతే వస్తాడే.
మళ్ళీ పెడతా, చెట్లు పెడతా, 10 చెట్లు.
అప్పుడు అట్లా మా అన్నతోని అప్పులు తీసి అట్లా లొల్లి పెట్టుకున్నాడు.
అది లొల్లేం కాదు అది.
దా, కప్పుకో అన్న, చూడు, దా, కప్పుకో.
అరే గడ్డ కట్టిపోతే పో, అటు పో, మైనస్ ఉన్నావు.
నువ్వు బతుకుంటే ఇంకా 10 చెట్లు పాతావు, 20 చెట్లు పాతావే. చెట్టు ఏముంది, చెట్టు పోతే మళ్ళీ ఇంకో 10 చెట్లు పెట్టిస్తాను. ఏం బాగుండదు.
ఏంది అని ఇక పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాయి.
ఆ? కంప్లైంట్ ఇస్తావా? రా, కంప్లైంట్ ఇయ్యి. వాళ్ళని కూడా రామా, చలి కప్పుకొని పోతారు పాపం సారు వాళ్ళు వస్తారు. మంచి పని చేస్తున్నావు చలికి ఈడ వాళ్ళు ఇదవుతుంటే నువ్వు పోలీసు వాళ్ళు కంప్లైంట్ ఇస్తా అంటే వాళ్ళు ఏం చేస్తారు, వచ్చి చలి కప్పుకొని పోతారు. కప్పుకుందామని అంతే.
అంతా పడలెక్క మాట్లాడుతున్నావు. నువ్వు నా జాగాలకు వచ్చి నువ్వు పెట్టుడు ఎక్కడి అన్నా?
అన్నా, చలి కప్పుకుంటున్నానే నేను.
చలి కాస్తే ఇది నాది జాగా.
అదే 10 మందికి ఇది అవుతుంది.
నాది చెట్టు, నాది జాగా, నాది గోడ.
అరే నీదే అన్నా, నేను ఇప్పుడు ఏమంటలేనే.
మరి నువ్వు పోలీస్ స్టేషన్లో పెడతా అంటే పెట్టుకో అంటున్నావు.
అరే అట్లా కాదన్నా, చలి కప్పుకో అంటున్నా నేను.
అడుగులేదా మరి?
చలి కప్పుకో రాదే. అగో, మొత్తం మంచు, అగో మంచు చూడు ఎట్లా పట్టిందో.
గడ్డి తీసుకొని ఆటో తీసుకొని పెట్టుకొని ఇంటికాడ వేసుకొని కలవట్టుకో గడ్డి అంతా తీసుకొని.
మీ లొల్లేంది అంటున్నా.
ఏం లేదు సార్, ఇగో చలి పెడుతుంది కాపుకుంటున్నా.
ఆ,
ఇక్కడ గడ్డి ఉంది కదా తగలబెట్టినా, ఆయన చెట్టు కాలిపోతుంది అది కాలిపోతుంది అంటుంది.
ఆ. అది కూడా చెత్తనే కదా, చెత్తనే
చెత్తరే తగలబెట్టి నేను నీకు.
ఎట్లా చెట్టు ఖరాబ్ అవుతుంది కదా సార్.
చెత్త పెట్టినావు.
అరే చెట్టు ఏం కాదు నాకు, ఆ కొమ్మలకి ఇవి ఇవి అవుతాయి నీకు. మళ్ళీ ఇప్పుడు ఉగాది కొత్త చిగురు వస్తుంది అన్న, కొత్త చిగురు వస్తుంది, కొత్త మొత్తం నీకు కొత్త కొత్త ఉంటాయి. ఓకేనా? అప్పుడు రాకపోతే చెప్పు, అప్పుడు రాకపోతే చెప్పు.
ఏమో స్టేషన్ పోయినాక చెప్తా, స్టేషన్ పోతాం.
నువ్వు చలి కప్పుకోవాలి.
ఏ ఇట్రా ఇట్రా ఇంకా గీయానికి స్టేషన్ దానికి పోతా అంటారు.
దీనికి కంప్లైంట్ ఇస్తా అంటాడేం సార్, పోలీస్ స్టేషన్ పోతా అంటాడు సార్.
ఏం చేస్తే తెల్లారితే ముఖం చూసుకుంటారు మీరు.
చెప్పురు సార్ ఏముందన్నా? అగో
స్టేషన్ పోయి ఏ సాధిస్తావు? వాళ్ళకు 10,000 20,000 ఇస్తావా? ఇచ్చేస్తే సమస్య ఎక్కువ పరిష్కారం అవుతుందా?
అరే అట్లా అర్థం చేసుకోవాలి.
పో, పైసలు పైసలు ఎక్కువ ఉంటే పోలీస్ స్టేషన్ పో.
చలికాలము నేను ఎండాకాలం కలబెడుతున్నా, నేను చలికాలం కాపుకుందామని నేను చేసిన. ఇంకోటి తెంపరాదే అన్న, అప్పులో తెంపరా మళ్ళీ.
ఎంత చూస్తున్నా
అప్పుడు యాప్లో యాకాలని పంచాయతీ పెట్టుకో మానతోని.
మీరు అంత రీజన్ లేని, మీ అంత రీజన్ లేని పంచాలు పెడతారు మీరు. ఆయన మాట్లాడేది అంతా కరెక్టే.
నేను అడగాలి కదా, అడిగి చేస్తే అది వేరు.
అవునే, రీజన్ లేని పంచాయతీలు ఎందుకు పెడతారా మీరు?
ఇట్లా కాదన్నా, నువ్వు అంత కోపం అయితే ఎందుకే? ఈ చలికాలము కాపుకుందామని గంతేనే.
కోపం ఏం లేదు, అడిగితే అయిపోతుంది కదా. అడిగితే ఇద్దరం కలిసి అటు పక్క చేసుకుని ఆడ పెట్టుకుంటే ఏం కాకపో.
పక్కకేసి ఇగో అటు అటు రోడ్డు ఉంది, ఇటు రోడ్డు వాళ్ళు
పక్కగా గోడ వెనుక
అరే ఇదాన మనుషులు
నడుస్తారే.
గోడ నల్ల పడే చెట్టు మాడిపోయే.
నడిచేదానే,
ఏం కాదన్న, అది అయిపోతుంది.
మనుషులు నడిచే కాడ పెట్టిండు ఆయన మంట.
ఒక సైడ్కి పెట్టినా అన్న, ఇగో మీరు కూడా చూడు, ఆ పెద్ద
ఆ?
ఏమో ఇక మన వాడకట్టాని ఏదో ముఖం ముఖం
మనిషి కూడా చూస్తున్నాడు. అంతే
ముఖం ఎందుకు
చూసుకుంటాం.
గంతేనే.
చూసుకున్నాడు? ముఖం చూసుకోకు, మంచిగానే మాట్లాడు, తప్పు ఒప్పుకో.
మంచిగానే మాట్లాడుతున్నానే.
వాడు పెద్ద మనిషితో పిలిపి.
గంతే అన్న, వేరేముంది? మనం ఏదో చలి కప్పుకోనికి వచ్చినాం కానీ అందరం.
హాయ్ అందరికీ శుభ శనివారం శుభాకాంక్షలు.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అడ్వాన్స్ సంక్రాంతి శుభాకాంక్షలు. పొద్దున్నే లేచి అందరూ వాకింగ్ చేస్తున్నారా? చేయకుంటే వాకింగ్ చేయండి, హెల్తీగా ఉండండి.
ఆ ఫ్రెండ్స్ అందరూ పక్క వాళ్ళతో అందరూ హ్యాపీగా ఉండండి. జస్ట్ ఎంటర్టైన్మెంట్ ఇది, అందరం నవ్వుకుందాము, హ్యాపీగా ఉందాము.